అవని అయితే పల్లవిని చాలా సీరియస్గా తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా అవనిని ప అవని పల్లవిని సీరియస్గా తీసుకొచ్చేసరికి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవిని అయితే అవని అయితే అక్షయ్ క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళి స్పీడ్గా ఇచ్చేసేసరికి, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, పల్లవిని ఎందుకు అలా ఈడ్చుకొచ్చావు, అయినా పల్లవిని ఆఫీస్కి ఎందుకు తీసుకొచ్చావు అని అక్షయ్ అడిగేసరికి, ఎందుకు తీసుకొచ్చానా చెప్తాను ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. తిను ఎంత పని చేస్తుందో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇతను ఏం చేసిందో అనడానికి ఈ ఫైలే ఆధారం, ఈ ఫైల్లో ఏముందో చూడండి, ఈ ఫైల్లో చదివేశాక అప్పుడు నాతో మాట్లాడండి అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనేసరికి, అవును. ఇక అక్షయ్ అయితే అవని చెప్పిన దీనికి టేబుల్ మీద ఉన్న ఫైల్ అయితే తీసి చూస్తూ ఉంటాడు. అందులో ఫైల్లో చదివి చదివిశాక నాతో మాట్లాడండి అని అనేసరికి, ఏంటి ఇందులో ఇవున్నాయి, మనతో ప్రాజెక్ట్ అగ్రిమెంట్ అయిన వాళ్ళకి మన కంపెనీ రైట్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చినట్లుగా రాసున్నాయి ఏంటి, అసలు నువ్వు ఇందులో ఏం రాసిందో నువ్వు చదవడం తెలియదా నీకు అని చెప్పేసి అక్షయ్ అయితే అవనిని తిడుతూ ఉంటాడు. నాన్నగారితో సంతకం పెట్టే ముందు పెట్టించడానికి వెళ్ళే ముందు దీన్ని స్టడీ చేయాలని తెలియదా, నాన్నగారు కూడా సంతకం పెట్టేశారు, అలా ఎలా సంతకం పెట్టేస్తారు అని చెప్పేసి అవనితో అయితే అక్షయ్ సీరియస్గా అనేసరికి, ఇదంతా చేసింది పల్లవి, నేను మామయ్య గారికి ఫైల్ ఇచ్చే ముందు అంతా క్లియర్గా చదివిసి ఇచ్చాను, నా మీద నమ్మకం ఉండి మామయ్య గారు సంతకం పెట్టేశారు. ఇప్పుడు ఆ పల్లవి ఇంటికి వచ్చి మామయ్య గారు ఆ పేపర్స్ మీద సంతకం పెట్టారా లేదా అని చెక్ చేసి చెక్ చేయడానికి వచ్చేటప్పుడు నేను నా కంట పడింది, అందుకు ఎందుకు ఇతను ఇలా చేసిందని చెప్పేసి నేను చదివేసరికి ఇలాగా ఉంది, తన నోటంటే ఇది ఇది వినాలని నేను తన్నే గట్టిగా అడ్డుకొని ఇదంతా చేశాను, తన ద్వారా తెలుసుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇదంతా ఎందుకు చేసిందో అడగండి అని అయితే అడిగేసరికి, ఎందుకు ఇదంతా చేసావు, నిన్ను మేము ఎంత నమ్మాం, నాన్న నేను ఆరాధ్య అమ్మ అందరూ నీవు చెప్పినట్లుగా వింటున్నాం, నువ్వు ఆరాధ్యని బాగా చూసుకుంటున్నావు, అయినా నీకు ఇలాంటి పని చేయాలని బుద్ధి ఎలా పట్టింది, మన ఈ మన మన కంపెనీ రైట్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతే మనం రోడ్డును పడతాం, ఆ విషయం నీకు తెలియదా, ఆ మాత్రం సెన్స్ లేదా నీకు అని అక్షయ్ అయితే పల్లవి మీదకి విరుచుకుపడుతూ ఉంటాడు.